గజపతి కరణ సమాజం తరపున భక్త కవి గోపాలకృష్ణ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈరోజు పర్లాకిమిడి జిల్లాలోని కరణ్ సాహిలో గజపతి కరణ్ సమాజ్ ఆధ్వర్యంలో భక్త కవి గోపాల్ కృష్ణ పట్నాయక్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ దేవాలయం నుంచి కరణంతో సంకీర్తన ద్వారా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం భక్తికవి గోపాలకృష్ణ గుడిసె వద్ద భక్తికవి రచించిన పద్యాలను ఆలపించి గోపాలకృష్ణుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నగరంలో పర్యటించి గోపాలకృష్ణ గ్రంథాలయంలోని గోపాలకృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దీంతో పాటు గోపాలకృష్ణ జీవిత చరిత్ర, భక్తిగీతాల గురించి చర్చించారు. ఈరోజు జరిగిన కార్యక్రమంలో గజపతి కరణ సమాజానికి చెందిన హరిమోహన్ పట్నాయక్, రమేష్ పట్నాయక్, గోపీనాథ్ సాహు, లోక్నాథ్ సుతా, నేత్రానంద్ పట్నాయక్, బ్రగ్ కిషోర్ పట్నాయక్, కైలాష్ పట్నాయక్, రవి నారాయణ్ చౌదరి, అమిత్ కుమార్ పట్నాయక్ తదితరులు పాల్గొని నిర్వహించారు.